என்ன மறையறது நீ அலறறதுக்கு நீ என்ன பண்ணா இல்லையா என்ன ஆச்சு கண்ணா அசோகண்ணா இது கல்லுல பனாவா வந்துட்டாங்க காரி பா செஞ்சே దాదాపుగా ఒక పది పదిహేను గ్రామాలకి ఈ దారి అనేది ఉంటుంది ఈ గ్రామంలో ఈ గ్రామానికి వెళ్ళే ఈ పోటూరు ఇది చెరువు నుంచి నీళ్లు బారేటువంటి వాతావరణం ఇక్కడ ఈ గుంటలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కానీ ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు అదే విధంగా ఇక్కడ ఈ నాయకత్వాలు కూడా అట్లాగే ఉంటాయి వీళ్ళెవ్వరు కూడా ఈ గుంటలను పట్టించుకున్నటువంటి దాఖలాలే లేవు ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం నియోజకవర్గంలో ఎక్కడ ఇట్లాంటి కార్యక్రమాలు కానీ మా సొంత ఖర్చులతోటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం ఈ దారిలో వెళ్ళేటువంటి ప్రయాణికులందరికీ కూడా అసౌకర్యాలు లేకుండా మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కార్లు కానీ వెహికల్స్ ఏదెళ్తున్నా కానీ ఈ కొద్ది దూరం ఇంత ఇంత రోజు గుంతలు పడిపోయి ఉన్నాయి ఆర్ఎండ్బి అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు ఈ దాని నాయకులు అధికార పార్టీ నాయకులు ఎవరు వెళ్తున్నారో వీటిని పట్టించుకునే పరిస్థితే లేదు ఈ కార్యక్రమాన్ని ఇట్లాంటి కార్యక్రమాలు నియోజకవర్గ స్థాయిలో కౌరు నియోజకవర్గంలో ఎక్కడ ఉన్నా కానీ వాటిని చేస్తానే ఉన్నాం ఎన్నగాక మనం పోటూరులో కూడా ఇదే పరిస్థితుంటే దాన్ని కూడా పూర్తి చేశాం ఈ రోజు ఈ కలుజుల ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కౌరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మోరెడ్డి దినేష్ రెడ్డి మినిమం వసతులు ఈ కలుజు అనేది గత నాలుగున్నర సంవత్సరం అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం నుంచి మేము పోరాడుతూ ఉంటే పట్టించుకోనకుండా ఎక్కడ మన మిచాన్ తుఫాను వల్ల కొంచెం డ్యామేజ్ అయ్యి ఇంకొ మరికొద్ది ఇంకొంచెం నిర్లక్ష్యంగా డ్యామేజ్ అయ్యి ఎక్కడెక్కడైతే పాడైపోయినాయో వాటన్నిటికీ అధికారం దృష్టి తీసుకెళ్లినా కూడా చీమ కుట్టినట్టు కూడా లేకుండా వాళ్ళు పట్టించుకోకుండా ఉన్న కారణం చేత మేము తెలుగుదేశం అయితేనేమి మా జనసేన పార్టీ అయితేనేమి కలిసి ఎక్కడెక్కడైతే సొంత నిధులతో మేము చేపట్టడం జరుగుతుంది జరిగింది మొన్న చెర్లోపాలెం చెట్టు కింద కూడా ఇలాగే విద్యార్థులు స్కూల్కి పోవడానికి ఇబ్బంది పడుతుంటే అక్కడ బ్రిడ్జి నిర్మాణించడం జరిగింది చిన్న కర్రీలో అదేవిధంగా ఇక్కడ విపరీతమైన గుంటలు చూస్తున్నారు ఎంత రెద్దీ ఐదు పది పదిహేను గ్రామాలకు పోయే దారిది చలనం లేకుండా ఇది ఏం పట్టించుకోవట్లేదు మేము ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా వాళ్ళ పాటికి వల్లే అదరా బదరా మేము ఈ కార్యక్రమం చేస్తున్నామని రాత్రి రాత్రి విద్యుత్ శాంక్షన్ అని చెప్పి ఏదో ఒక ఫ్లెక్స్ కట్టేశారు అలాగా శంకుస్థాపన చేసి శిలా పలకాలు శిలా పలకాలు కానీ మిగిలిపోయిన ప్రాజెక్టులు చాలా ఉన్నాయి వాటిలన్నింటినీ పూర్తి దాకా రావాలి డబ్బులు శాంక్షన్ అవుతున్నాయి పని పూర్తవట్లేదు అవట్లేదు నిధులైపోతున్నాయి ఇది గమనించాలి కాబట్టి ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య ధోరణ మొత్తం ప్రజలు గమనిస్తున్నారు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం డెవలప్మెంట్ కావచ్చు రోడ్లు నిర్మాణం కావచ్చు ప్రజలకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఎక్కడా సమస్య లేకుండా రాష్ట్ర అభివృద్ధి జరిగిన సందర్భాలు ఉన్నాయి విధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టక ముందైనా పార్టీ పెట్టిన తర్వాత అయినా సమస్య అంటే అక్కడ ముందుండడం జరుగుతుంది అధికారం లేకపోయినా కూడా మేము ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తాం అధికారం ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసిన దాఖలా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మేమిద్దరం కలిసి ప్రజలకు ఇంత మేలు చేయగలుగుతున్నాం చేయగలుగుతున్నామంటే ప్రజలకు నేను చెప్పదే ఒకటే మేము చేసే ఈ మేలుని మీరు గుర్తించండి అధికారంలో ఉండి కూడా వాళ్ళు చేయలేని అసమర్థతను గుర్తించండి రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలల్లో సమర్థవంతమైన నాయకుల్ని మీకు మేలు చేసే నాయకుల్ని మన బిడ్డల భావి భవిష్యత్తుల కోసం మీరు ఓటు మీ ఓటు అనే హక్కుతో మీరు ఖచ్చితంగా మన మంచి నాయకుల్ని ఎన్నుకొని మన రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు మన బిడ్డల భవిష్యత్తు కోసం కావచ్చు మీరు ఖచ్చితంగా మీరు సరైన నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి నేను ఈ రోడ్డు కార్యక్రమం చేస్తూ తెలియజేసుకుంటున్నాను ఎక్కడ కూడా ఒక చిన్న గుంతలు కూడా పూడ్చలేని దౌర్భాగ్య స్థితిలో ఇవాళ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది వచ్చిన నిధులన్నీ దోచేసుకోవడము దాచేసుకోవడం తప్ప ఎక్కడ కూడా ఒక రూపాయి ప్రజా అవసరాల కోసం ఖర్చు పెట్టని ఈ జగన్మోహన్ రెడ్డి గారు అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మేము ఇవాళ సవాల్ చేస్తున్నాం ఇంకనైనా మీరు సిగ్గు తెచ్చుకొని ఇవాళ అపోజిషన్ పార్టీలో మేము ఉండి మేము ఇన్ని పనులు చేస్తున్నాం అధికార పార్టీలు అధికారం మీకు డబ్బులు ఇస్తున్నారు అధికారం ప్రభుత్వం మీకు డబ్బు ఇస్తున్నా కూడా మీరు పట్టించుకోకుండా ఇవాళ సిగ్గు లేకుండా మేము వేస్తుంటే ఇవన్నీ కూడా చోద్యం చూస్తూ ఇవాళ మేము ఇక్కడ చేస్తుంటే ఒక ఫ్లెక్సీ తీసుకొచ్చి పెట్టారు ఈ కలుచ ఇక్కడ కలుజా ఉంది దీని మీద మీరు కలువట్టు కట్టాలని చెప్పి ఇప్పుడు కాదు మేము ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నాం నాలుగేళ్ళ నుంచి అడుగుతూనే ఉన్నాం అయితే అప్పుడంతా గుర్తు ఇప్పుడు ఎలక్షన్కి మూడేళ్ళు మూడు నెలలు మిగిలి ఉంది ఇప్పుడు వచ్చి ఒక ఫ్లెక్స్ పెట్టారు ఎందుకు మేము ఈ రోడ్లు ఇవన్నీ మరమ్మతు పనులను చేపట్టామని చెప్పి ఒక ఫ్లెక్స్ పెట్టి రేపు మా వచ్చి ఇక్కడ ఒక శిలా శిలాపాలకం వేస్తారంట శిలాపాలకాలకే మిగిలిపోతాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇలాంటి శిలాపాలకలు ఎన్ని చూడలేదు ముదివత్తి పాలన నుంచి ముదివత్తి కాస్ వే అక్కడ ఒక శిలాపాలకం వేస్తాడు అలాగే ఎన్నో రోడ్లు స్థాపిస్తానని చెప్పి అక్కడ శిలాపాలకలు వేసాడు రోడ్ సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ వేస్తానని చెప్పి అక్కడ శిలాపాలకలు వేసాడు పైడేర్ బ్రిడ్జ్ దగ్గర చూసాము ఆయన శిలాపాలకలు వేసి ఇరవై ఇరవై ఐదు అయిపోయింది ఆయన పూర్తి చేయకపోతే దాన్ని మా దగ్గర వచ్చిన తర్వాత పైడేర్ బ్రిడ్జిని పూర్తి చేశారు ఇలాంటి ఎన్నో ఆయన శిలాపాలకులు వేసాడు పూర్తి చేయకపోతే మా నాన్నగారు వచ్చి మళ్ళీ ఆయన శిలాపాలకు వేసి రోడ్డు కూడా అన్ని కూడా పూర్తి చేసి బ్రిడ్జ్ పూర్తి చేసి అన్నీ కూడా మేము చూపించాల్సింది ఇప్పుడు కూడా మీరు కేవలం శిలాపాలకు వేసి వెళ్ళిపోతారు మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వము మళ్ళీ మేము కన్వర్ట్ చేయాల్సిందే తప్ప మీరైతే ఖచ్చితంగా చేయని పరిస్థితి ప్రజలందరూ కూడా అర్థమైపోయింది ఇవాళ ప్రభుత్వం ఉందా లేదా అనే ఒక ఆలోచనలోకి ప్రజలు వెళ్ళిపోయారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గట్టిగా బుద్ధి చెప్పబోతున్నారు అలానే ఇవాళ చూస్తున్నాం ఇది ఎక్కడి నుంచి వస్తుంది కోవూరు కోవూరు చెరువు నుంచి వస్తుంది ఎనిమిది వందల ఎకరాల చెరువు ఎనిమిది వందల ఎకరాల చెరువు అది దాంట్లో ఇవాళ కొన్ని కొన్ని పంట పొలాలు ఉన్నాయి దాంట్లో ఎనిమిది రంధ్రాలు పడిపోయినాయి ఏవైతే ఇవి ఉంటాయో అన్ని హోల్స్ ఉన్న అందరికీ నమస్కారం ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో రోడ్ల దుస్థితి ఏదైతే ఉందో ఆ దుస్థితి మీద నిరసన కార్యక్రమం ఇవాళ చేపట్టడం జరుగుతుంది కోవూరు మండలంలోని కొవూరు గ్రామం నుంచి పాటూరు అలానే కింద గుమ్మల దెబ్బకి వెళ్లే రోడ్డు ఏదైతే ఉందో దీని కింద ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి ఈ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డు మీద నిరసన కార్యక్రమాలు చేపట్టి అయితే మేము ముందుగా ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి నాలుగేళ్ళ తొమ్మిది నెలల వస్తుంది ఇక మిగిలిన కాలం మూడు నెలలు మాత్రమే అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ రోడ్ల దుస్థితి తెలుసా లేదా తెలిసి తెలియనట్టు నటిస్తున్నాడా తెలియని వైనం రోడ్డు ఈ రోడ్డు మీద నడుస్తున్నారు గతంలో మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారుల సమయంలో దాదాపు పదహారు వందల కిలోమీటర్ల పైన కోవు నియోజకవర్గం మనం రోడ్లు వేయడం జరిగింది అన్ని రోడ్లు సీసీ రోడ్లు చేశాం ఏదైతే డ్యామేజ్ రోడ్లు ఉన్నాయో డ్యామేజ్ రోడ్లు చేశాం అలానే సింగిల్ రోడ్లని డబుల్ రోడ్లు ముప్పై ఆరు రోడ్లని డబుల్ రోడ్లు చేయడం జరిగింది ఇలాంటి రోడ్లన్నీ చేస్తూ అభివృద్ధి అభివృద్ధిలోకి కోవు నియోజకవర్గం మనం తీసుకెళ్లిన వైనం అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి ఒక్క కిలోమీటర్ రోడ్డు కూడా కోవురు నియోజకవర్గంలో వేయని పరిస్థితి ఎలవలు వచ్చాయి రెండేళ్ల ముందు ఎలవలు వచ్చాయి గెలువలో వచ్చినప్పుడు డ్యామేజ్ జరిగింది అలానే ఇటీవల మీచంపు వల్ల కూడా చాలా రోడ్లు డ్యామేజ్ అయ్యాయి కానీ ఇప్పటివరకు వరకు కూడా ఎక్కడ కూడా రోడ్ యాక్టివిటీ చెప్పటం జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన చెప్తారు ప్రతిసారి వర్షాకాలం అయిపోయిన తర్వాత మొదలు పెడతాం వర్షాకాలం మొదలైన తర్వాత అయిపోయిన తర్వాత మొదలు పెడతాం అని చెప్పి నాలుగేళ్లుగా కాలం వెళ్ళబోచ్చు ఎక్కడ కూడా ఒక చిన్న రోడ్డు కూడా వేయని దుస్థితి వాళ్ళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం చూస్తున్నాం మేము చూసాము ఎక్కడ కూడా ఒక చిన్న రోడ్డు కూడా లేదు మొన్న చూసాము మొన్న మన కొడవలూరు మండలంలో రోడ్ రోడ్లో జనసేనతో కలిపి తెలుగుదేశం పార్టీ నాయకులు సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ రోడ్లు వేయడం జరిగింది అంతకుముందు పాటూరు రోజు చూసాం కాలువేశారు కాలువని లింకు కలపకుండా వదిలివేశారు దాన్ని కూడా మేము సొంత నిధులు పెట్టి ఆ కాలువని కలిపి మళ్ళీ దాని మీద వేయడం జరిగింది అలానే నిన్న ముదివత్తిలో సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ కూడా మేమే అన్ని కూడా రోడ్లు వేయడం జరిగింది ఇవాళ మళ్ళీ కోవూరులో కూడా చూస్తున్నాము ఇదే దుస్థితి ఉంది ఎక్కడ చూసినా ఒక మండలాన్ని కాదు అన్ని మండలాలని వీటికి డ్యామేజ్ అయిపోయింది రివెట్స్ అని కూడా దెబ్బతిన్నాయి అయితే ఇప్పటి వరకు కూడా ఆ రివెట్ కార్యక్రమాలు చేపట్టలేదు కేవలం కొన్ని బస్సలేసి పైన మట్టి కప్పించేసి మీరు ఇప్పటి వరకు రివెట్మెంట్ చేపట్టకుండా బిల్స్ మాత్రం ఎఫ్డిఆర్ నిధుల కింద కోట్లాది రూపాయలు కోవూరు మండలానికి వచ్చినాయి కోవూరు మండలం నాయకులు తీసుకున్నారు నేను ఇవాళ అడుగుతున్నాను కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున అలా అని జనసేన పార్టీ తరఫున అడుగుతున్నాం ఎక్కడ పోయినాయి ఎఫ్డిఆర్ నిధులు దీనికి ఎఫ్డిఆర్ నిధుల తరపున ఏమన్నా ఖర్చు పెట్టారా ఖర్చు పెడితే ఎక్కడ ఖర్చు పెట్టారు రివెట్మెంట్ చేపట్టారా లేదా అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఎక్కడైతే మిగిలిపోయిన రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఉంది ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీద ఉంది అని చెప్పి డిమాండ్ చేస్తూ వెంటనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలి మీకు సిగ్గు ఉంటే చేపట్టండి లేకపోతే ప్రజలే మీకు సమాధానం చెప్పబోతున్నారని మూడు నెలల్లో మిమ్మల్ని ఇంటికి పంపించబోతున్నారని రోజు తెలియజేస్తున్నాం